హాయ్, హలో, నమస్తే, welcome to Keerthi Talks. ఇవాళ మన కీర్తి టాక్స్లో మరో ముఖ్యమైన చిట్కాతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ నేను చెప్పబోయే చిట్కా ఏంటి అంటే, చెట్లు అంటే చాలామందికి ఇష్టం అండి. కానీ సరైన ఎరువు వేయకపోవడం వల్ల అవి సరిగ్గా పెరగవు, అంతేకాకుండా పురుగు పట్టేస్తూ ఉంటాయి. కానీ నేను ఇవాళ చెప్పబోయే చిన్ని చిట్కాలు పాటించి మీ చెట్లని మీరు సంరక్షించుకోండి. ముఖ్యంగా మీకు కావాల్సింది, మనం రోజు బియ్యం కడిగిన తర్వాత ఆ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ చక్కగా చెట్లకి పోసినట్టయితే ఒక మంచి ఎరువుగా పనిచేస్తుంది. ఇది కాకుండా మనం రెగ్యులర్గా ఇంట్లో టీ కాఫీలు తాగుతూనే ఉంటాము, గ్రీన్ టీ కూడా తాగుతూ ఉంటాము. సో వాటి మనం వాడేసిన తర్వాత ఆ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని కనుక మీరు చెట్లలో వేసినట్టయితే అది ఒక మంచి ఎరువుగా చెట్లకి అందుతుందన్నమాట. చెట్లు కూడా బాగా పెరుగుతాయి ఆ ఎరువు వల్ల. అదే కాకుండా కొంతమంది సోయాబీన్స్ వాటర్ నానబెట్టిన తర్వాత సోయాబీన్స్ వాటర్ ఉంటాయి కదా, ఆ సోయాబీన్స్ వాటర్ కూడా చెట్లకి చాలా మంచి ఎరువుగా పనిచేస్తుంది. ఇది కాకుండా ఇంకొక చిట్కా ఏంటి అంటే, వాటర్ మనం స్ప్రింకిల్ చేస్తాం కదా చెట్లకి, ఆ వాటర్ స్ప్రింకిల్ చేసే వాటర్లో కొద్దిగా ఫైవ్ are six drops వేప నూనె మనకి దొరుకుతుంది. ఆ వేప నూనెను కనుక ఈ వాటర్లో డైల్యూట్ చేసి స్ప్రింకిల్ చేసినట్టయితే చెట్టు అంతా పురుగు పట్టదు, అలాగే చెట్లు బాగా పెరుగుతాయి. సో కొంతమంది ఇంకొకటి ఏంటంటే యాపిల్ తింటారు, పైన తొక్క తీసేసి, ఆ తొక్క తీసేసిన యాపిల్ని కూడా చాలా మంచి ఎరువుగా పనిచేస్తుంది అనమాట. అలాగే అరటిపండు, రెగ్యులర్గా మనం అరటిపండు తింటూ ఉంటాము, దాని తొక్క పడేస్తూ ఉంటాము. అరటిపండులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది మంచి ఎరువుగా పనిచేస్తుంది. ఈ అరటిపండు తొక్కను కూడా చెట్లలో వేసినట్టయితే చెట్లు బాగా పెరుగుతాయి, పురుగు పట్టకుండా ఉంటాయి. ఎగ్ షెల్ మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే. ఎగ్ షెల్, ఎగ్ పొట్టుని గనక మీరు చెట్లలో వేసినట్టయితే పురుగు పట్టదు, చెట్టు కూడా బాగా పెరుగుతుంది. మరి మీకేం తెలుసు చెట్లు బాగా పెరగడానికి సహజంగా ఎరువు ఏ ఏ విధంగా ఇంట్లో ఉండే ఎరువుని ఏ విధంగా వాడతారు? మీకు తెలిసిన చిట్కాలు కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో సరికొత్త చిట్కాతో మీ ముందుకు వచ్చేస్తాను. Till then, bye bye.